సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యం త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే.
పొగ త్రాగుట, మద్యం సేవించుట ఆరోగ్యానికి హానికరం. ఈ చిత్రంలో పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం, ఎవరిని ఉద్దేశించినవి కావు.
రమేష్, నువ్వేం చేస్తావో తెలీదు, టార్గెట్ మిస్ అవ్వకూడదు. రేపు నువ్వు బ్లాస్టింగ్ ఎలా ప్లాన్ చేసావో చెప్పు. నా ప్లాన్ ఏంటంటే, రేపు ఓబులేష్ని సతీష్ని ఇక్కడికి పిలుస్తున్నాను. వాళ్ళు వచ్చేటప్పటికి ఇక్కడ మందు పాత్రలన్నీ రెడీ చేసి పెట్టాను. విస్ఫోటనం చాలా భయంకరంగా జరుగుతుంది. టార్గెట్ మిస్ అవ్వదు. నమ్మండి కామ్రేడ్, నన్ను నమ్మండి. అది నాది హామీ. ఉంటా కామ్రేడ్, నన్ను నమ్మండి. జై హింద్. ఉంటాను.
పోరుదారి గొప్పది మరచిపోకునేస్తం, పిలుస్తుంది చూడు ఎర్ర జెండా అనునిత్యం. పోరుదారి గొప్పది మరచిపోకునేస్తం, పిలుస్తుంది చూడు ఎర్ర జెండా అనునిత్యం. బీదా సాదల బాధలు తెలిసినట్టి జెండా.
డియర్ కామ్రేడ్స్, ఇదేనా మనం సంపాదించిన స్వతంత్ర్యం? ఇవేనా మనకున్న పౌర హక్కులు? న్యాయంగా గెలవాలని ప్రయత్నిస్తే అన్ని రకాల అవరోధాలు కల్పిస్తున్నారు. అంతటితో తృప్తి పడకుండా మన ప్రాణాలు కూడా తీసేస్తున్నారు. చూస్తున్నారుగా, కోర్టులకు వెళితే న్యాయాన్ని డబ్బుతో కొనేస్తున్నారు. ఇంకా పెద్ద కోర్టులకు వెళ్తే అక్కడ తీర్పులకి మార్పులు చేసి వాటికి పాత తేదీలు వేసి మనం మాట్లాడడానికి వీల్లేనన్ని చట్టాల్ని ప్రవేశపెట్టి మన నోటికి తాళాలు వేసి చేతులకి బేడీలు వేస్తున్నారు. అన్యాయం చేసేవాళ్ళు మాత్రం కులాసాగా కాలక్షేపం చేస్తున్నారు. ఇన్ని జరుగుతున్నా మనం చట్టమని, న్యాయమని, తీర్పులని, మార్పులని చేతులు ముడుచు కూర్చుంటే మనలాంటి వాళ్ళు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతారే తప్ప మనం గెలవలేము. అందుకే దుష్టశక్తుల మీద పిడికిలు బిగించండి, నాతో చేతులు కలపండి, రండి, చేతులు కలపండి. ఇలా పదండి, నా వెనకతలే రండి, జాగ్రత్త. రండి, నా వెనకతలు రండి, జాగ్రత్త చూసుకోండి. జాగ్రత్త, కొమ్మలు గట్టి పట్టుకోండి. ఇలా రండి, ఈ పక్కే.
రండి రండి రండి, త్వరగా రండి. లాల్ సలాం. మీరు తీసుకురమ్మన్నారు కదా, వాళ్ళందరూ తీసుకొచ్చాను. వీళ్ళే వినోద్, రాజేష్, సతీష్. ఈయనే మనందరికీ కామ్రేడ్. ఈయన చెప్పినట్టు మనం వినాలి. సలాం చేయండి. సరే. Congratulations. Good, all the best. Ramesh, వీళ్ళని తీసుకెళ్ళు, ట్రైనింగ్ బాగా ఇవ్వు. వినోద్, సతీష్, బాగా వినండి. మనం విస్ఫోటనం చేయబోయే ప్రదేశానికి ఇది 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎవరికి డౌట్ రాకుండా మనం ఈ ప్రదేశంలో 2 రోజులు ఉంటున్నాం. సతీష్, మనం తయారు చేసినటువంటి మిసైల్స్ మొత్తం మందుగుండంతా ఇక్కడ భద్రంగా చేర్చే బాధ్యత మీది. ఇక్కడ స్టే చేసిన తర్వాత 2 రోజులకి విస్ఫోటనం మనం చేయాలి. ఇది మన కామ్రేడ్ మనకు సూచించిన ప్లాన్. ఇది అమలు చేసే బాధ్యత నీది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితిలో టార్గెట్ మిస్ అవ్వకూడదు. ఓకేనా? నువ్వు కూడా ఒక గంట కనిపెడుతుండు. ప్రామిస్. డన్.
అబ్బా అబ్బా, ఏంట్రా ఇది? ఏరా ఏమైంది? ఎందుకలా ఏడుస్తున్నావు?
అరే రే, ఏమిట్రా, ఏమైందిరా?
ఆడేటో వెళ్ళిపోయాడన్నా భయపడి.
ఏదో జరిగిందిలే, ఇప్పుడు ఎందుకు అవన్నీ? పడుకోవచ్చు కదరా, ఇంకా మనకి చాలా పని ఉంది.
నాకు కూడా పాత రోజులన్నీ గుర్తొస్తున్నాయన్నా. ఇంట్లో అందరు గుర్తొస్తున్నారన్నా. ఆడేమో ఆసుపత్రిలో చేరిపోయాడు, ఈడేమో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు.
ఆడెక్కడికి పోతాడురా? ఈ అడవిలో తిరిగి తిరిగి దారి తెలియక ఆడే వస్తాడులే, ఎక్కడికి పోడు. రాత్రి అయితే నాయకుడు వస్తాడు, అందాక నువ్వు పడుకో. నిజమేరా, మీ మాటలు వినిపిస్తూ ఉంటే నాకు అదే నిజం అనిపిస్తుందిరా. నాకు నా కుటుంబం అంతా గుర్తుకొస్తున్నారా. ఇంటికి నాకు వెళ్ళిపోవాలని అనిపిస్తుంది మీలాగే. నిజం చెప్పాలంటే ఏదో ఆవేశంలో వచ్చాను కానీ కామ్రేడ్కి ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ ఉండలేను, అక్కడికి వెళ్ళలేనురా. అది నా పరిస్థితి. మీరు చెప్పుకున్నారు, నేను చెప్పుకోలేకపోతున్నాను. చూడండి బ్రదర్స్, నాయకుడు రాగానే నేను నాయకుడితో మాట్లాడతాను, ఓకేనా?
వెలుగులో ఉంటే సాధించలేమని చెప్పి చీకట్లో కూర్చోబెట్టి వెలుగు చూపిస్తా అన్నావు.
బ్రదర్ నువ్వు ఆగు బ్రదర్.
తీరా చూస్తే చీకట్లో ఆ చీకటే కనిపిస్తుంది. వచ్చేదేంటో తెలీదు, పోయేదేంటో తెలీదు. కాళ్ళవాపులు, రోగాలు. ఎక్కడ మన నాయకుడు? మన కోసం పోలీసులు కూడా కుక్కల్లా చంపేద్దామని గన్నులు పట్టుకుని తిరుగుతున్నారన్న. అక్కడేమో రాజకీయ నాయకులు స్టేట్మెంట్ల మీద స్టేట్మెంట్లు ఇస్తున్నారు. పెళ్ళాన్ని, పిల్లల్ని, ఫ్యామిలీని వదిలేసి ఇలా ఎవరి కోసం బ్రతుకుతున్నామన్నా? ఈ ప్రజల కోసమే కదా. అక్కడ పెళ్ళాం పిల్లలు ఎదురు చూస్తున్నారన్నా మా కోసం.
చూడండి బ్రదర్స్, మీరు అనవసరంగా ఆవేశపడకండి. మనం బయటికి వెళ్ళే మార్గం గురించి నేను నాయకుడితో మాట్లాడతాను, సరేనా? నేను చెప్పినట్టు వినండి. అగో మా నాయకుడు వస్తున్నాడు.
ఏమైంది కామ్రేడ్స్, ఎందుకు ఇలా ఉన్నారు? కడుపు మండిపోతుంటే ఏం చేయమంటారు భయ్యా? ఏంటి కామ్రేడ్ అలా మాట్లాడుతున్నావు?
ఇంకేం మాట్లాడమంటావు కామ్రేడ్? ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఎలా అయిపోయాం కామ్రేడ్. నాకేంటో మన పరిస్థితి అర్థం కావడం లేదు కామ్రేడ్, అర్థం కావట్లేదు.
ఏదో నీ డైలాగులిని రక్తం వేడెక్కి ఈ గ్రూప్లో చేరినందుకు మా సరదా బాగా తీరింది భయ్యా. ఊరుకో కామ్రేడ్, మనం ఆదర్శం కోసం పనిచేస్తున్నాం, అలా మాట్లాడకూడదు.
నోరుముయ్య, పెద్దోడివైపోయావు. ఇక్కడ మాకు ఒంట్లో రక్తం అంతా ఆవిరైపోతుంటాను.
ప్రజల్ని క్రాంతి పదంలో నడిపించాలంటే మనం కొన్ని త్యాగాలు చేయాలి. కొన్నంటాడేంట్రా, మొత్తం త్యాగం చేశా కదా మనం. అన్ని త్యాగం చేశారా? ఏం చేశారని? ఏంటా ఏవి చూడనట్టు తెలియనట్టు అడుగుతాడేంటి? కళ్ళు చెవులు పనిచేయడం లేదా? కామ్రేడ్స్, శుభ్రంగా టైం కింద తిని కడుపులో చల్ల కదలకుండా హ్యాపీగా ఉండేవాళ్ళం. సాయంత్రం అయితే చాలు శుభ్రంగా ఫ్రెండ్స్తో చాటింగ్లు మీటింగ్లు పెట్టేవాళ్ళం.
వారానికి సినిమాకి వెళ్ళేవాళ్ళం.
పండగలకి పబ్బాలకి చుట్టాలింటికి వెళ్ళేవాళ్ళం, కొత్త బట్టలు కట్టుకునేవాళ్ళం, రుచికరమైన వంటకాలతో భోజనం చేసేవాళ్ళం. ఏమి భయ్యా అవి? ఏం తింటున్నామో ఎక్కడుంటున్నామో తెలియని అవస్థలో జీవిస్తున్నాం. ఏం బ్రతుకు జీవిస్తున్నాం?
తిందామంటే తిండి లేదు, తాగుదామంటే నీళ్ళు లేవు, మాసిపోయిన గుడ్డలు, సొత్తలు పడిన చెప్పలేవు. ఏంటి భయ్యా?
రాత్రి అయితే దోమల బాధ, పగలైతే పోలీసుల గోల. ఏమిటి బాధ?
రోగం వస్తే మందు లేదు, చస్తే ఏడ్చే దిక్కు లేదు భయ్యా.
పోనీ ఎప్పుడైనా ఇంటికి పారిపోదామంటే పోలీసులు పట్టుకున్న పిచ్చి కుక్కను కాల్చినట్టు కాల్చేస్తారని భయపడి చూస్తున్నా. ఛ, దానమ్మ కుక్క బతుకైపోయింది. అవునరా, మీ మాటలు వింటుంటే నాకు నిజమనిపిస్తుందిరా.
అనిపించడం ఏంటి భయ్యా, మా బతుకులతో ఆడేసుకున్నావు కదా, ముమ్మాటికి ఇది నిజమే.
నిజమే నిజమే నిజమే.
నిజమే నిజమే నిజమే. ఇన్ని బాధలుంటాయని నేను ఊహించలేదురా. ఎండ బాధ పడి వస్తే ఇదిగో చెట్లు చల్లని నీడనిస్తాయని, ఎంచక్కా కునుకు తీయొచ్చని, రంగురంగుల పక్షులు అందంగా అరుస్తుంటే వినడానికి హాయిగా ఉంటుందని, ఆకలి వేస్తే తినడానికి తీయటి పళ్ళు ఉంటాయని అనుకున్నాన్రా. అవన్నీ సినిమాల్లో హీరో హీరోయిన్లు పాటలు పాడుకునేటప్పుడు చూపిస్తారు భయ్యా.
ఎక్కడికక్కడ చిరాకు తెప్పించే పాముల పుట్టలు,
నడుస్తుంటే ఒళ్ళు చిరిగిపోయి ముళ్ళు, కాలు పెడితే ముడుకుల్లోతు దిగబడిపోయి బురద గుంటలు, చచ్చిన జంతువులు కంపు. ఇదే భయ్యా ఇంతకాలం ఈ అడవిలో అనుభవించే సౌఖ్యం. ఇదే భయ్యా.
అవన్నీ ఆలోచిస్తే నువ్వెందుకు వస్తావు ఇక్కడికి? విప్లవ గీతాలు పాడి ఎమోషన్ డైలాగులు చెప్పి మమ్మల్ని ఎందుకు తీసుకొస్తావు?
లేవండి లేవండి, తూర్పుకి తిరిగి దండం పెడదాం.
దేవుడా, నువ్వే మాకు దిక్కు. జనజీవన స్రవంతిలో కలవడానికి మనకు ఒక అవకాశాన్ని ఇస్తారా? అయితే తట్టపట్ట సర్దేద్దాం మరి. ఎందుకు పనికొస్తాయి రావి? నీకు కక్కుర్తి బుద్ధి పోనిచ్చావు కాదు.
లేకపోతే ఏంటి భయ్యా, కట్టుకున్న బట్టలే కంపరం వస్తున్నాయి. ఎవరైనా చూస్తారని ఆగానుగా, లేకపోతే ఈ బట్టలు ఇక్కడే వదిలిద్దును.
చిదినమ్మ బతుకు.
అవునరా, చిరగ్గా ఉంది. అవును కామ్రేడ్.
అవును కామ్రేడ్.
పాపారావు, జాగ్రత్తగా దిగు, ముళ్ళుంటే చూసుకో. అబ్బా, ఎక్కడున్నారో ఏంటో వీళ్ళు, కనిపించట్లేదు. ఏ మూలనున్నారో.
నువ్వు జాగ్రత్తగా రా. అమ్మయ్యా, ఇప్పటికైనా కనిపించారు వీళ్ళు. పాపారావు, చప్పుడు చేయకుండా మెల్లిగారా.
నువ్వెందుకొచ్చావు?
ఆడపిల్లవే, ఆపద కూడా లెక్క చేయకుండా అడవిలోకి మా అలికిడి గమనిస్తూ వచ్చావంటే నో డౌట్.
నువ్వెవరు? పోలీస్ మనిషివా?
మర్యాదగా చెప్పు.
మేమిక్కడున్నట్టు మీకెలా తెలిసింది? మీకెవరు చెప్పారు?
నేను ఒక న్యూస్ రిపోర్టర్ని, కావాలంటే చూడండి.
ముందు ఆ ముసుగుతి.
ఏ పాపారావు, ఇలా రా.
ఏ మిస్టర్, ముందు కెమెరా ఆపు.
మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను.
కామ్రేడ్,
అసలు మీరెవరు? ఈ అడవిలో ఎందుకుంటున్నారు? మీ గురించి కొంచెం చెప్తారా?
నా పేరు రమేష్. నేను ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ని. నా తల్లిదండ్రులు రక్తాన్ని చెమటగా మార్చి కాయకష్టం చేసి నన్ను చదివించారు.
ఓకే.
నాకు యూనివర్సిటీ పట్టా ఇచ్చింది, కానీ గవర్నమెంట్ సరైన ఉపాధి కల్పించలేకపోయింది. అందుకే క్రాంతి.
వినోద్ అంటే మీరే కదా? మీ గురించి చెప్పండి.
అవును, నా పేరే వినోద్. నా చదువు కోసం మా అమ్మ చాలా కష్టపడింది. చివరికి తన పుస్తెల తాడు కూడా అమ్మి నన్ను చదివించింది. అలాంటి తల్లికి కడుపు నిండా అన్నం పెడదామంటే నా దగ్గర డబ్బు లేదు, సంపాదిద్దామంటే ఉద్యోగం లేదు. అందుకే ఉద్యమంలో చేరాను.
ఎరా, నా క్యాండిడేట్ వెనక పడుతున్నావు అంట, కాళ్ళు ఇరిసేస్తానరా మళ్ళీ కనపడితే.
ఈ రోజు తెల్లవారుజామున 3 గంటలకు తలకోన అటవీ ప్రాంతంలో నక్సల్స్ కు పోలీసులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఇద్దరు నక్సలైట్లు మరణించినట్టుగా సిపి సంజనార్ ధృవీకరించారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి హోమ్ మినిస్టర్ అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేక రివార్డులు ప్రకటించారు.
ఈ దళనాయకుడు మీరే కదా?
అడగండి.
మీ గురించి చెప్పండి.
అవును, నేనే. మా నాన్నగారు చాలా కష్టపడి నన్ను చదివించారు. ఉద్యోగం కోసం వెడితే లంచం ఇస్తావా, రికమెండేషన్ తెస్తావా అని అడిగారు. ఈ ప్రభుత్వంలోనూ ప్రజల్లోనూ మార్పు రాకపోతే అర్హుడికి అవకాశాలు దొరకవమ్మా.
మరి మీ డిమాండ్స్ ఏంటో ప్రభుత్వానికి చెప్తారా?
అవినీతి రహిత సమాజం కావాలి. తన పర భేదాలు లేకుండా అర్హతలున్న వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
Hello
Hello, news channel, commissioner of police Visakhapatnam here. ఇప్పుడు ఛానల్ ఒకటి లైవ్లో వస్తుంది చూసారా? ఆ ఐటమ్, ఆ రిపోర్టర్ని ఒకసారి మాకు పంపిస్తారా? Formal enquiry, just I want to talk to that reporter.
Okay sir, ఉంటాను. హలో జ్యోతి, మొన్న నువ్వు ఇంటర్వ్యూ చేసింది టీవీలో వచ్చింది. అది కమిషనర్ గారు చూశారు, నిన్నోసారి రమ్మంటున్నారు.
Okay ma'am, I will go and meet. సరే అయితే.
మీరు చెప్పినట్టు మేము వింటాం, కానీ జనజీవన స్రవంతిలో కలవాలంటే మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి.
May come in sir?
ఓ <laughs> రండి,
Good morning sir. Thank you sir.
<laughs> కూర్చోండి.
మీరు అడిగిన వాళ్ళని తీసుకొచ్చాను సార్.
ఓ రమనండి.
Please come.
అయ్యా నమస్కారం.
నమస్తే సార్.
నమస్కారం సార్.
నమస్కారం సార్. నమస్తే సార్.
వెంకట్రావు, రాజేష్, సతీష్, రమేష్, వినోద్.
తప్పు మీది కాదు, అవసరానిది, ఆకలిది. అవి ఎంతటి వారి చేతనైనా ఏ పనైనా చేయిస్తాయి. మీరు చదువుకున్న వాళ్ళు. విద్య అన్నది కేవలం ఉపాధి కోసం కాదు, విజ్ఞానం కోసం. మీకున్న తెలివితేటలతో మీ విజ్ఞానాన్ని కలిపి సమాజం అభివృద్ధి చెందడానికి సాయపడండి.
ప్రభుత్వం వారు అందించే అవకాశాలు అందిపుచ్చుకోండి, ఆనందంగా జీవించండి. మీరు తలుచుకుంటే ఏవైనా చేయగలరు. మంచి పనులు చెయ్యండి, చరిత్రలో నిలబడటానికి ప్రయత్నించండి. మీ గురించి హోమ్ మినిస్టర్ గారితో మాట్లాడతాను. మీ మీదున్న కేసులు ఎత్తివేస్తాం, ఆర్థిక సాయం చేస్తాం. మీ జీవితాన్ని చక్కదిద్దుకోండి. <laughs> వెళ్ళండి.
ఓకే.
May come in sir?
ఓ <laughs> రండి.
నమస్కారం సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం సార్.
నమస్తే సార్.
ఎలాగున్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఇంకా ఏ సమస్య లేదు సార్, అంతా మీ చలవే.
ఏ రమేష్?
బాగున్నాను సార్, చాలా హ్యాపీగా ఉన్నాను సార్.
ఓ,
మీ దయ వల్ల ఈరోజు నా ఫ్యామిలీతో హోటల్ పెట్టుకొని హ్యాపీగా బతుకుతున్నాను సార్. Thank you sir.
మీరు?
నేను ఆర్కెస్ట్రా ట్రూప్ పెట్టుకున్నాను సార్, చాలా సంతోషంగా ఉన్నాను.
మరి మీరు? మరి
నేను స్కూల్ పెట్టుకున్నా సార్.
గుడ్. మీరేంటి?
చదువులేదు కదా సార్, అందుకే మీ దయ వల్ల చిన్న కిరాణా కొట్టు పెట్టుకున్నాను సార్.
మీరు యువకులు, ఆవేశంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఉద్యోగాలు రాలేదని ఎవరినో నిందించకుండా మనకి తోచిన పనులు మనమే చేసుకుంటే <laughs> అంతా మంచి జరుగుతుంది. ఏమంటారు?
ఇదంతా మీ దయే సార్.
నాదేముందయ్యా, అంతా పైవాడి దయ.